ఇదిగోండి, పొద్దున మీకు ఇల్లు ఖాళీ చేసిన దాంట్లో లైట్లు అవి ఫిట్టింగ్ చేస్తానని చెప్పా కదా, అదే ఇది. ఇక్కడ ఏంటంటే లైట్లు మొత్తం వెలిగించేసాను. సీలింగ్ లైట్లు వెలిగినాయి, ఆ సీలింగ్ లైట్లు అన్నీ వెలిగినాయి, ట్యూబ్ లైట్లు అన్నీ వెలిగినాయి. అన్ని బెడ్రూముల్లో స్విచ్ బోర్డులు, బెడ్రూమ్లో కూడా సీలింగ్ లైట్లు అన్నీ వెలిగినాయి. అలాగే ఇక్కడ ట్యూబ్ లైట్ లేదు, ఇంతకుముందు ఇక్కడ ట్యూబ్ లైట్ అనేది వేసాను. అయితే ఇప్పుడు ఎందుకు ఎలగట్లేదు, వెలుగుతున్నాయి అని చెప్తున్నావు అని అంటే, ఇక్కడ స్విచ్ బోర్డులు అనేది మార్చడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూశారు కదా, మీకు పెన్సిల్తో మార్కింగ్ అనేది కనపడుతుందా? ఈ మార్కింగ్ దగ్గర ఏంటంటే ఇదంతా గాడి కొట్టేసి ఈ పైప్ అనేది గాల్లో కూర్చోబెట్టి ఈ బోర్డు ఉంది చూసారా, ఈ బోర్డు అనేది ఇక్కడ సెట్ చేయాలన్నమాట. అందుకని మార్కింగ్ అయితే ఇచ్చాను. అయితే ఏంటంటే టాపీ వాళ్ళు వచ్చి దాన్ని కటింగ్ చేసి గాడి కొట్టేసుకొని ఈ పైప్ అనేది దాంట్లో పెట్టేసి ఆ స్విచ్ బోర్డ్ అనేది ఆ గోడలో పెట్టేసి ఫినిషింగ్ వర్క్ అయితే చేస్తారు. వాటర్కి సంబంధించిన పని కాబట్టి కరెంట్ ఉంటే వాళ్ళకి షాకులు కొడతాం, జిమ్ అంటాం, అలాంటివి జరుగుతాయి. అందుకనైతే నేను స్విచ్ బోర్డులు మార్చడానికి అయితే మొత్తం కరెంట్ అనేది లోపల వైపు మాత్రం ఆపేశాను. బయట అయితే కరెంట్ అయితే ఉంది, బయట కరెంట్ అయితే ఉంది. ఈ లోపల వరకు నేను కరెంట్ అయితే ఆపేశాను. ఎందుకంటే ఈ మార్కింగ్ ఇచ్చినట్లుగా ఇదంతా పగలగొట్టాలి. ఇదంతా పగలగొట్టేసి ఈ కనపడుతున్న ఈ స్విచ్ బోర్డ్ అనేది తీసేసి దీని ప్లేస్లో ఇదంతా పగలగొట్టేసి దీన్ని ఇక్కడ సెట్ చేయాలన్నమాట. అయితే ఈ వైర్లో కరెంట్ ఉంటుంది, ఎందుకంటే మిషన్తో కట్ చేసేటప్పుడు మిషన్కి వైర్లు టచ్ అవుతాయి, షాకులు కొడతాయి. అందుకని నేను ఈ పోర్షన్కి కరెంట్ అనేది ఆపేశాను. దానివల్ల మీకు లైట్లు అయితే నేను వెలిగి ఉండటం చూపించలేకపోతున్నాను. అలాగే ఇక్కడ టీవీ దగ్గర చూసుకుంటే రెండు స్విచ్ బోర్డులు వేయాలి. హాల్లో అసలు ఇంత పెద్ద హాల్కి ఇదిగోండి చూశారు కదా, ఆరు లైట్లు, రెండు సీలింగ్ ఫ్యాన్లు, ఒక ట్యూబ్ లైటు. వీటికి ఒక్క ప్లగ్ పాయింట్ కూడా లేదండి. ఒక ట్యూబ్ లైట్కి, ఒక ఫ్యాన్కి, సీలింగ్ లైట్లకి మూడు స్విచ్లు ఉన్నాయి, ఒక రెగ్యులేటర్ ఉంది, ఇంక అంతే. ప్లగ్ పాయింట్ అనేది పెట్ట లేదు. ఇక వీళ్ళు ఫోన్ ఛార్జింగు ఇవన్నీ ఎలా ఎలా పెట్టుకుంటారు? అందుకని ఈ బోర్డు సాల్తలేదని ఈ బోర్డు తీసేసి కొత్త బోర్డు అనేది సెట్ చేయడం అనేది జరగబోతుంది. తర్వాత ఇది హా బెడ్రూమ్ టీవీ పెట్టుకునే ప్లేస్ అండి. ఇక్కడ ఇంతకుముందు చిన్న బోర్డు అయితే ఉంది, అక్కడ ప్లేస్ చాలదని టీవీకి అయితే సపరేట్గా పెట్టేసి ఫోన్ ఛార్జర్లు కానీ వైఫైలు కానీ పెట్టుకునే దానికి స్విచ్ బోర్డ్ అనేది పెడతాం.